తెలుగుదేశం కార్యకర్తలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, బూత్‌స్థాయి కార్యకర్తలు, నేతలతో చంద్రబాబు టెలీకాన్ఫరెన్స్ నిర్వహించారు. త్వరలోనే నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తానని హామీ ఇచ్చారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణని అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చంద్రబాబు టెలీకాన్ఫరెన్స్ పై వివరాలేంటి?
వినోద్, పార్టీ కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవులను త్వరలోనే భర్తీ చేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ మేర ఆయన పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అలాగే బూత్ కన్వీనర్లతో టెలికాన్ఫరెన్స్ అనేది నిర్వహించారు. ఈ టెలికాన్ఫరెన్స్ లో భాగంగా కొన్ని కీలక అంశాలు ఆయన పార్టీ నేతలతో చర్చించడం జరిగింది. ఏదైతే కింద స్థాయి నుంచి ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అన్నది అధ్యయనం చేసి వారికి ఏం చేయాలో ఆలోచనలు చేస్తున్నామన్నారు. అలాగే పార్టీ కార్యకర్తలు సాధికార సాధిస్తే ఆ పార్టీ పునాదులు కూడా బలంగా ఉంటాయని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎంపీలు వీరందరితోనూ సమావేశంలో భాగంగా ఈ 2014-19 మధ్య ఎక్కడైతే అన్న క్యాంటీన్లు ఎక్కడెక్కడ మూసివేశారో అక్కడి నుంచే తిరిగి పునరుద్ధరిస్తామని కూడా స్పష్టం చేశారు. వాటన్నిటిని 100 రోజుల్లోగా ఒక కాలపరిమితి పెట్టుకుని తిరిగి ఏర్పాటు చేస్తామని కూడా ఆయన టెలికాన్ఫరెన్స్ లో నేతలతో అన్నట్లు తెలుస్తుంది. అలాగే గత 20 ఏళ్లలో గెలవని సీట్లు ఇప్పుడు వచ్చాయన్న చంద్రబాబు అది గాలివాటం మాత్రం కాదని ప్రజలు నమ్మకంతో ఇచ్చిన చారిత్రాత్మక తీర్పుని స్పష్టం చేశారు. అలాగే కూటమి 90% స్ట్రైక్ రేట్ రావడంతో పాటు 50% ఓట్ షేర్ సాధించిన విషయాన్ని కూడా ఆయన నేతలతో పంచుకున్నారు. అలాగే సార్వత్రిక ఎన్నికల్లో కూటమి విజయాన్ని కార్యకర్తలకు అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు చంద్రబాబు. అలాగే మూడు పార్టీలు కలిసి అద్భుతమైన విజయాన్ని సమన్వయంతో సాధించారని చెప్పి కూడా ఇందులో మూడు పార్టీల పాత్ర కూడా ఎంతో కీలకంగా ఉందని కూడా వెల్లడించడం జరిగింది. అలాగే ఈ ఘన విజయానికి కారణమైన కార్యకర్తలు మర్చిపోకుండా ప్రతి ఒక్కరు రుణం తీర్చుకుంటారని చెప్పి కూడా ఆయన హామీ ఇచ్చారు. గత 5 ఏళ్లలో వారు పడిన కష్టాలు కానీ ఎప్పుడు గుర్తుంటాయని చెప్పిన ఆయన వేధింపులు, అక్రమ కేసులు, హత్యలు, అరెస్టులు వీటన్నిటినీ చూసి నిద్రలేని రాత్రులు కూడా గడిపిన విషయాన్ని ఆయన గుర్తు చేసుకున్నారు. అలాగే అధికారం వస్తుందని కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం, వ్యక్తిగత విర్రవీగటం వంటి చర్యలకు పాల్పడవద్దని కూడా చంద్రబాబు సూచించడం జరిగింది. ప్రజలు తప్పు పట్టేలాగా ఎలాంటి పనులు చేయొద్దని చెప్పి ఆయన శ్రేణులకు సూచించారు. అలాగే ఎమ్మెల్యేలు, నాయకులు మాత్రం విస్మరించొద్దని వారందరినీ కలుపుకుపోవాలని చెప్పి కూడా స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఈ ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన మెజార్టీని కాపాడుకుంటూనే కార్యకర్తలు సాధ్యమైనంత వరకు ప్రజల్లో ఉంటూ ప్రభుత్వానికి అమలు చేసే కార్యక్రమాన్ని వాళ్ళకు విస్తృతంగా తీసుకెళ్లేలాగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పారు. మొత్తంగా చూస్తే కనుక ఈ 2047 నాటికి దేశం ప్రపంచంలోనే ఉన్నత స్థానంలో నిలబడటంతో పాటు అందులో తెలుగు రాష్ట్రం నెంబర్ 1 గా ఉండాలన్నదే తన ఆకాంక్ష కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. వినోద్.
ధన్యవాదాలు కృష్ణ.